Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం దోసకాయ టమాటా తీయ పులుసు కూర తీయ పులుసు కూర వండుకుందాం. బాగుంటుంది దోసకాయ. ఇది కొంచెం మొన్న సూపర్ మార్కెట్కి వెళ్తే తెల్ల దోసకాయ మోడల్ కనిపించిందండి, అందుకని వెరైటీగా ఉంటుందని అది తీసుకొచ్చా. మీకు పొట్టు తీసి చూపిద్దాం అనుకున్నా కానీ మర్చిపోయి గబుక్కున కోసేసా. కొంచెం వైట్గా ఉంది, మరి అది ఎల్లోది వైట్గా అయిందా ఎట్లా వచ్చిందో. సూపర్ మార్కెట్కి అయితే వచ్చింది రిలయన్స్లోకి. వైట్ దోసకాయ బాగుందని తీసుకొచ్చా కూర వండడానికి. చూడండి ముక్కలు ఎంత తెల్లగా ఉన్నాయో. తర్వాత దీంట్లోకి టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసుకుందాం. తీయగా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఒక వెరైటీ దోసకాయ కూర, పిల్లలు కూడా ఈజీగా తింటారు. జీలకర్ర, ఆవాలు, కాస్త మెంతికూర. నేను ప్రతి కూరలో మెంతికూర వేస్తా, బాగుంటుందని. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక్క రెండు పచ్చిమిర్చి, ఎందుకంటే దీనికి కారం బాగుంటుంది, అందుకని ఊరికే తాలింపుకు ఒక రెండు పచ్చిమిర్చి. దీనికి కాస్త ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, దోసకాయ కూర కదా. కొద్ది ఉల్లిపాయలు పెద్ద గడ్డ వేసుకోండి, పెద్దవి లేకపోతే చిన్న గడ్డ రెండు. చూడండి మూడు గుప్పెళ్ళు వేసాను ఉల్లిపాయలు. మామూలుగా మనం కూర వండుకోకుండా ఇట్లా కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా వండుకుంటే ఇదొక మోడల్ బాగుంటుంది. ఇటువంటి కూర మా అత్తగారు చేసేది బాగా, నేను ఆమె దగ్గర చూసే నేర్చుకున్నా ఈ మోడలు. నేను ఇట్లా తీయగా పులుసు పెట్టి వండను, ఒకసారి ట్రై చేద్దాం, నచ్చింది నాకు ఆమె చేస్తే, అందుకని ఒకసారి మీకు కూడా ఇట్లా చేసి చూపిద్దాం. తెలిసిన వాళ్ళకి పర్లేదు, తెలియని వాళ్ళు చూసి చేసుకోండి. చూడండి ఉల్లిపాయలు మటుకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, దోసకాయ పుల్లగా ఉంటుంది కదా, అందుట్లో కొంచెం మనం ఒక స్పూను చింతపండు గుజ్జు కూడా పోస్తాం కాబట్టి కాస్త ఇవి ఎక్కువ ఉంటే బాగుంటుంది. దీంట్లో టేస్ట్కి ఒక్క టమాటా, ఒక్క వన్ మినిట్ ఉంచండి, టమాటా మగ్గుతుంది. సో టమాటాలు మగ్గినాయి కదా, ఒక స్పూను కారం. మనం దోసకాయ ఉల్లిపాయ టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి ఒక స్పూను పడుతుంది కారం. పచ్చిమిర్చి రెండు కాయలు వేసాను కదా, కారం ఇట్లా కొంచెం ఉల్లిపాయలలో వేగితే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది, పచ్చి పచ్చిగా ఉండకుండా. ఇప్పుడు దోసకాయ ముక్కలు ఈ దోసకాయకి ఎందుకో గింజలు సరిగా లేవు, అక్కడొకటి అక్కడొకటి ఉంటే తీసేసారు. మరి గింజలు కూడా లేవు, ఏందో వైట్గా ఉంది దోసకాయ. సరే వెరైటీగా ఉంది కదా అని తెచ్చాను. పొట్టు తీయకముందే మీకు చూపిస్తే బాగుండేది, మర్చిపోయాను. కాసేపు సిమ్లో పెట్టుకుందాం. చూడండి, కొంచెం సిమ్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను సాల్ట్, స్పూను సరిపోదు, ఇంకో కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో ఇంకొక ఐటెం, దీంట్లో కొద్దిగా శనగపప్పు నానబోసుకున్నాం. ఒక్క గుప్పెడు శనగపప్పు ఒక గంట ముందు నానబోస్తే కొన్ని అన్ని గింజలు వేసేస్తే బాగుంటుంది. చూడండి, శనగపప్పు ఒక్క గుప్పెడు వేసే నానబోసినవి. ఇవి కూడా కొద్దిగా పులుపులు నాని బాగుంటాయి. మధ్య మధ్యలో పెసర గింజలు కూడా పడ్డాయి చూడండి. ఈ పప్పులు మనం అన్నంలో తినేప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తాయి. ఇది సిమ్లో పెట్టి కాసేపు ఉడికించుకుందాం. చూడండి, ముక్కలు కొద్దిగా ఉడికినాయి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా చింతపండు రసం నానబోసి కొంచెం అట్లా పల్చగా చేసే చూడండి, ఒక్క కొంచెం అంతే చింతపండు అట్లా అట్లా నలిపేసి పోసేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఈ వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్లో ముక్క మెత్తగా ఉడకాలి. సిమ్లో పెడితే ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికిపోద్ది. ఈ చింతపండు రసానికి కూర టేస్ట్ బాగుంటుంది. చూడండి, కూర ఉడుకుతున్నది కదా, ఉడికేప్పుడు దీంట్లో కొంచెం బెల్లం వేస్తున్నా. ఈ చింతపండు బెల్లం వేస్తేనే తీయటి పులుసు కూర అయిద్ది, బాగుంటుంది తీయ కూర. మరీ ఎక్కువ వేయద్దు తీయగా ఉండడానికి, కొంచెం అట్లా చింతపండు పులుసు ఎంత వేసామో దానికి సరిపోని బెల్లం. ఇప్పుడు పూర్తిగా తీయగా లేకుండా పూర్తిగా పుల్లగా లేకుండా అదొక టేస్ట్ లాగా వస్తుంది, బాగుంటుంది. ఇట్లా బెల్లం చింతపండు వేస్తే తీయది పులుసు కూర బాగుంటుంది. చూడండి, ఇందులో లాస్ట్కు కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఈ దోసకాయ కూరకు కొత్తిమీర కంపల్సరీ, కొత్తిమీర వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఈ శనగపప్పు చూడండి, ఒక గంట ముందు నానబోసుకుంటే ఎంత ఒక రెండు స్పూన్లు అట్లా నానబోసుకోండి. అట్లా పుల్లగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని ఆపేసేద్దాం. చూడండి, దోసకాయ కూర అయిపోయింది. గుజ్జు పులుసు కూర ఇది బాగుంటుంది, తీయ తీయగా పుల్ల పుల్లగా, చింతపండు బెల్లం. చూడండి, ఇట్లా అన్నంలోకి చపాతీలోకి కూడా మంచి సూపర్గా ఉంటుంది కూర. పుల్లగా ఉంటుంది, తీయగా ఉంటుంది. తింటూ ఉంటే పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. పిల్లలకు తినాలంటే కొంచెం కారం తగ్గించేసుకోండి, ఈజీగా తినేస్తారు. అంతేనండి దోసకాయ పులుసు గుజ్జు కూర.